హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో జెరోధా అకౌంట్లో మీరు చేసిన ట్రేడింగ్ని బట్టి మీ ప్రాఫిట్ అండ్ లాసెస్ ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే అది ఎలాగో చూద్దాము. ముందుగా మనం కైట్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధమైన ఇంటర్ఫేస్ వస్తుంది కదా. ఇక్కడ మనకి ఫైవ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ లాస్ట్లో మీ ప్రొఫైల్ ఏదైతే ఉందో దాని మీద మీరు ట్యాప్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు మీ అకౌంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీ ప్రొఫైల్ అంతా మీకు కనిపిస్తుంది. సో మీకు ఫండ్స్ అనేసి, యాప్ కోడ్, ప్రొఫైల్స్, సెట్టింగ్స్, అలాగే ఇక్కడ మీకు ఇంకా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే కనుక మీ కన్సోల్ అనేది కనిపిస్తుంది. సో ఈ కన్సోల్లో profit, portfolio, trade book, P and L, tax P and L ఇవన్నీ ఉంటాయి. సో మనం ఈ కన్సోల్లో ఎంటర్ అవ్వాలంటే కనుక ఈ పైన ఉన్న ఈ బ్లూ సర్కిల్ ఏదైతే ఉందో దాని మీద మీరు ట్యాప్ చేస్తే కనుక మీ కన్సోల్ అనే దానికి మీరు వేరే సెకండ్ వేరే వెబ్ పేజ్కి వెళ్తారు. సో ఇక్కడ మీ డాష్ బోర్డ్ అనేది మీకు డిస్ప్లే అవుతుంది. ఇందులో మీరు చేసిన సో బ్లూ సర్కిల్ మీద ట్యాప్ చేయగానే మీరు ఇలా కన్సోల్ డాట్ జెరోధా డాట్ కామ్లోకి వెళ్తారు. సో ఇదేంటంటే వేరే వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు మీ డాష్ బోర్డ్లోకి వస్తారు. సో ఇక్కడ మీకు మీ జనరల్గా మీరు చేసిన ట్రేడింగ్ అంతా కూడా మీకు ఈ పేజ్లో కనిపిస్తుంది. సో ఇక్కడ టాప్ రైట్లో ఉన్న ఈ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, దీని మీద ట్యాప్ చేస్తే కనుక మీ మెనూ అనేది మళ్ళీ ఓపెన్ అవుతుంది. ఈ మెనూలో మనకి అన్నీ మళ్ళీ మన account, dashboard, portfolio, reports, funds అనేవి మళ్ళీ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి. సో ఇందులో మనము రిపోర్ట్స్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మీకు trade book, P and L, tax P and L కనిపిస్తుంది. సో ఈ పిఎండ్ఎల్ అన్ని మనం సెలెక్ట్ చేస్తే కనుక ఇక్కడ మనకి పిఎండ్ఎల్ రిపోర్ట్ ఒకటి జనరేట్ అవుతుంది. సో ఇక్కడ మీరు డేట్ అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే సెగ్మెంట్స్ ఏమిటి, ఈక్విటీ are మీరు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్, ఆ కరెన్సీ అనేది కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేయొచ్చు. సో నేను ప్రస్తుతం ఈక్విటీ ఉంచుతున్నాను. సో ఇక్కడ మనకి date range, so last one week or one month, so ఏదైనా కూడా మీరు ఇక్కడ నుంచి కూడా సెలెక్ట్ చేయొచ్చు. కింద last seven days, thirty days అనేసి ఉంది. సో థర్టీ డేస్ అంటే కనుక ఆటోమేటిక్గా థర్టీ డేస్ సెలెక్ట్ అవుతుంది. సో ఆ తర్వాత ఇక్కడ ఏదైతే యారో మార్క్ వచ్చిందో దాని మీద కనుక మీరు ట్యాప్ చేస్తే ఇది మీకు డిస్ప్లే అవుతుంది. సో లాస్ట్ థర్టీ డేస్లో మీ ట్రేడింగ్ ఏంటి, మీ ప్రాఫిట్ అండ్ లాస్ ఏంటి అనేది ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. బట్ ఇక్కడ నుంచి మనం స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే కనుక మనకి కంప్లీట్ స్టేట్మెంట్ డౌన్లోడ్ చేయాలంటే కనుక మనం మళ్ళీ ఈ మెనూలోకి వెళ్దాము. సో మళ్ళీ రిపోర్ట్స్ అందాం. సో ఇక్కడ మనకి ట్యాక్స్ పిఎండ్ఎల్ అని వస్తుంది కదా, సో దాని మీద ట్యాప్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ financial year twenty twenty four to twenty five ఉంది. ఇప్పుడు ఓన్లీ వన్ క్వార్టరే అయింది కాబట్టి from quarter one to quarter two అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో మళ్ళీ ఇక్కడ ఈ యారో మార్క్ మీద మనము ట్యాప్ చేస్తే కనుక మీకు డిస్ప్లే అవుతుంది. సో ఇంట్రాడే ప్రాఫిట్ ఏమిటి, షార్ట్ టర్మ్ రియలైజ్ ప్రాఫిట్, అలాగే intraday turnover, total charges, మీ చేసిన ట్రేడింగ్ని బట్టి మీ రిపోర్ట్ అంతా ఇక్కడ కనిపిస్తుంది. సో ఇది డౌన్లోడ్ చేయాలంటే కనుక ఈ డౌన్లోడ్ ట్యాక్స్ పిఎండ్ఎల్ రిపోర్ట్ అనేసి దీని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. బట్ మీకు ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ పర్పసెస్ కోసం అయితే మీకు లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ది కావాలి కాబట్టి అది మీ అసెస్మెంట్ ఇయర్ అవుతుంది కాబట్టి మనం ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ అనేది చేంజ్ చేసుకుందాము. సో ఇక్కడ twenty twenty three to twenty twenty four అనేది సెలెక్ట్ చేయాలి.
చేసిన తర్వాత ఇక్కడ మనకి from quarter one to quarter four అని వచ్చింది. సో ఇక్కడ మళ్ళీ యారో మార్క్ మీద ట్యాప్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ రిపోర్ట్ అనేది బిల్డ్ అవుతుంది. సో ఇక్కడ మీకు ఈక్విటీయా, currency or F and O, commodity ఎందులో మీరు రిపోర్ట్ కావాలనుకుంటే కనుక అది మీరు సెలెక్ట్ చేయొచ్చు. ఈక్విటీ సెలెక్ట్ చేస్తే కనుక మీకు ఈక్విటీ యొక్క రిపోర్ట్ అనేది మీరు ఇక్కడ డౌన్లోడ్ చేయొచ్చు. అలాగే కరెన్సీ చేంజ్ చేయొచ్చు, F and O or commodity trading గురించి కావాలంటే ఆ రిపోర్ట్స్ జనరేట్ చేయొచ్చు. అలాగే మ్యూచువల్ ఫండ్స్ కావాలంటే మ్యూచువల్ ఫండ్స్ యొక్క రిపోర్ట్ కూడా మీరు జనరేట్ చేసుకోవచ్చు. మనకి ట్యాక్స్ ఫైలింగ్ కోసం కనుక ఈక్విటీ మీకు కావాలంటే కనుక ఈక్విటీ అని సెలెక్ట్ చేయండి. ఇక్కడ download tax P and L report అనేసి దీని మీద ట్యాప్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ one file downloaded, so open file అని చెప్పండి. సో ఇప్పుడు ఏంటంటే ఇది ఎక్సెల్ ఫైల్గా మీకు ఈ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ట్రేడ్ వైజ్ ఎగ్జిట్స్ అనేసి మీరు ట్రేడింగ్ చేసిన దీన్ని బట్టి కనిపిస్తుంది. అలాగే ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఈక్విటీలో మీరు ఎంత అనేది కూడా మీకు ఈ స్టేట్మెంట్ అంతా ఇక్కడ కనిపిస్తుంది. సో మీరు ట్యాక్స్ పర్పసెస్ కోసం ఈ స్టేట్మెంట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకుని మీరు ఫైల్ చేయొచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో కూడా మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్స్ని బట్టి ఆ స్టేట్మెంట్ కూడా ఇక్కడ మీకు ఎఫ్ అండ్ ఓ అలాగే కరెన్సీ, సో ఇవన్నీ కూడా మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్స్ ప్రకారం ఇక్కడ మీకు స్టేట్మెంట్ అనేది అయితే వస్తుంది. అలాగే డైరెక్ట్గా మీరు ఈ మళ్ళీ మీ పోర్ట్ఫోలియో దీంట్లోకి వెళ్ళి కూడా ఇక్కడ మీకు కన్సోల్లో డైరెక్ట్గా డౌన్లోడ్స్ అనే ఆప్షన్ కూడా ఉంది. సో దాని మీద కూడా మీరు ట్యాప్ చేస్తే కనుక మీకు మళ్ళీ ఇలాగే ఈ విధమైన పేజే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు స్టేట్మెంట్స్లో కాంట్రాక్ట్ నోట్ డౌన్లోడ్ చేయాలంటే కాంట్రాక్ట్ నోట్ లేదా మార్జిన్ స్టేట్మెంట్, అలాగే annual global statement, invoice, E L S S, dividend statements ఇవన్నీ మీరు ఇక్కడ నుంచి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో రిపోర్ట్ టైప్ మీకు పీడిఎఫ్ కావాలా లేదా ఎక్స్ఎంఎల్ are XLS file ఏది ఫైల్ కావాలంటే ఆ ఫైల్ టైప్ అనేది సెలెక్ట్ చేసుకుని డేట్ రేంజ్ కూడా సెలెక్ట్ చేసుకుని ఈక్విటీ are మళ్ళీ ఇక్కడ మీకు కరెన్సీ, కమాడిటీ ఆప్షన్స్ వస్తాయి. సో మీరు ఏ రిపోర్ట్ కావాలంటే కనుక దాన్ని మీరు సెలెక్ట్ చేసి ఆ తర్వాత ఈమెయిల్కి పంపించమనేసి ఇక్కడ ఈమెయిల్ ద్వారా కూడా మీరు రిపోర్ట్ అనేది అయితే రిసీవ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీరు మీ జెరోధా అకౌంట్ యొక్క ప్రాఫిట్ అండ్ లాస్ రిపోర్ట్స్ ఎలాగ డౌన్లోడ్ చేసుకోవాలి అనేది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.